ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ధ్యానం చేస్తూ ఉంటే పొందే అనుభవం సాధకుడిని వర్తమానంలోనే ఉంచుతుంది. అంటే డి వైపు, అంటే గతం బాధల వైపు, భవిష్యత్తు భయాల వైపు వెళ్ళనివ్వదు. అతను ధ్యాన అనుభవం పొందుతూ ప్రస్తుతంలోనే ఉంటాడు. భగవద్గీతలో చెప్పిన అభ్యాసము మరియు వైరాగ్యం అనేవి ఏబీసీని డి నుండి విడిపించి దానిని వర్తమానంలో ఉంచేందుకు ఉపయోగపడతాయి. వైరాగ్యం అంటే దానము ప్లస్ తపస్సు, మరియు అభ్యాసము అంటే ధ్యాన సాధన. దానం అంటే అందరికీ తెలిసిందే, ప్రతిఫలం ఆశించకుండా దానం మరియు తపస్సు చేయాలి. కానీ కీర్తికాంక్షతో దేనిని దానం చేసినా, అంటే అన్నదానం కానీ, విద్యాదానం కానీ, వస్తుదానం కానీ, ఆర్థిక సహాయం చేసినా అది వైరాగ్యం కాదు. కాబట్టి అది ధ్యానానికి సహకరించదు. చివరికి కోరికలను వదిలించే భగవద్గీత చెప్పిన ధ్యానం నేర్పించినా దాని వెనకాల పేరు రావాలనే ఆకాంక్ష ఉంటే అది ఎటువంటి ఆధ్యాత్మిక లాభాన్ని ఇవ్వదు. పేరు రావాలని కోరిక ఉంటే అది పెట్టుబడి పెట్టే చేసే వ్యాపారం మాత్రమే. చందాలు సేకరించి వాటితో చేసే అన్నదానం కూడా భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన వైరాగ్యంతో కూడిన దానం లాంటిది కాదు. అలాగే అక్రమ పద్ధతిలో డబ్బు సంపాదించి ఆ డబ్బును అన్నదానానికి ఉపయోగించినా అది కూడా ఎలాంటి ధ్యాన ఫలితం ఇవ్వదు. దానం అంటే మీకు ఉన్న దానిని వైరాగ్యంతో వదిలివేయడం. కానీ అప్పు తెచ్చి లేదా అడిగి తెచ్చి లేదా దొంగతనం చేసి తెచ్చి ఇవ్వడం కాదు. భిక్షమెత్తి గుడులు కట్టడం, చందాలతో వినాయకుని విగ్రహాలు పెట్టడం, అక్కడ అన్నదానాలు చేయడం, లౌడ్ స్పీకర్లు పెట్టడం, డీజే సౌండ్స్ పెట్టడం, అరుపులు చేపెట్టడం, డ్యాన్సులు చేయడం, సినిమా పాటలు పాడడం, లడ్డూను వేలం పాటలు కొనుక్కోవడం, ఇవన్నీ దానం కాదు, వైరాగ్యంలో ఒక భాగం కాదు. అందుకే అక్కడ దైవత్వము మరియు ధ్యానం కనపడదు, మరియు ధ్యాన ఫలితం కూడా రాదు. పూజ చేయడం అంటే ఏమిటి? ధ్యాస పెట్టడం మాత్రమే. పూజ అంటే ఏబీసీ పరమాత్ముని మీద మనసా వాచ కర్మణా పెట్టే సంపూర్ణ ధ్యాస. మరి పరమాత్ముడు ఎక్కడ ఉంటాడు? శరీరంలో డిలో ఉండడు, హెచ్లో ఉంటాడు అంటాడు హనుమంతుడు. పూజ చేయడం అంటే ధ్యానం చేయడమే. దీనికి మొదటి మెట్టు భక్తితో పరమాత్ముడికి సమర్పించే పత్రం, పుష్పం, ఫలం, తోయం. అవి మీ సొంతమైన ఆకు కానీ, పూలు కానీ, పళ్ళు కానీ, నీరు కానీ ఇస్తే చాలు అని అర్థం. కానీ పూలు కొనుక్కొని తెచ్చి, లేదా అడిగి తెచ్చి, లేదా ఉదయమే లేచి ఎవరికీ కనపడకుండా పక్కింటి వాళ్ళ చెట్టు నుండి కోసి తెచ్చి పూజలు చేస్తే అది మోసపూరితమైన పూజ మాత్రమే అవుతుంది.
ఆంజనేయుడు చెప్పాడు, రాముడు ఉండేది హృదయంలోనే అని. హృదయం అందరిలో ఉంది. మనం ధ్యానం చేస్తూ అక్కడికి చేరగానే అతను కనపడతాడు. ఇదే అర్థాన్ని అడుగడుగున గుడి ఉంది అనే ఒక పాత సినిమా పాట ద్వారా చెప్తాడు. ఆ పాట లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. దేవుడి కోసం ఏబీసీ డి అనే మలినమైన మనోపుష్పం వదిలి హృదయం అనే పుష్పాన్ని స్పృశించడమే పూజ. ఈ పనులకు డబ్బు తేవడం అక్కర్లేదు, అప్పు చేయడం అక్కర్లేదు. ఇందుకు కావాల్సింది మీ యొక్క సంపూర్ణ ధ్యాసనే. అది వీటన్నిటికన్నా విలువైంది.